నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలం తూర్పు బోయమడుగు గ్రామంలో టీచర్గా పనిచేస్తున్న వెంకయ్యకి విద్యార్థుల తల్లిదండ్రులు దేహశుద్ధి చేశారు. ఆడపిల్లల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన సంగతి తెలుసుకున్న గ్రామస్తులు అడగడానికి వెళ్తే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ మీ పిల్లలను తీసుకోపోలేదు సంతోషించు అంటూ హేళనగా మాట్లాడారు. దీంతో కోపోద్రిక్తులైన గ్రామస్తులు, తల్లిదండ్రులు ఆ ఉపాధ్యాయుణ్ణి చితకబాదారు. ఈ క్రమంలోనే వారి నుండి తప్పించుకుని గోడ దూకి పారిపోయారు. ఇలాంటి నీచ ఉపాధ్యాయులపై ఉన్నతాధికారులు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
నా స్కూల్ తప్పుంటే నా ఏ స్కూల్లో పోను నేను. ఏ స్కూల్లో నెత్తిన కొట్టుకొని చచ్చిపోతా సార్. ఓ సార్, ఏం సార్ ఇదే? ఏం ఏం సార్ ఇదే? ఏం సార్ ఇదే అన్యాయము?
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్, డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.